మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ మహేష్ బాబుతో గుంటూరు కారం సినిమా తీసి యావరేజ్ హిట్ని అందుకున్నాడు. నిజానికి ఈ సినిమాలో మహేష్ యాక్టింగ్, తమన్ సాంగ్స్ తప్ప త్రివిక్రమ్ పని ఏమీ కనిపించలేదు. రొటీన్ స్టోరీ అయినా మహేష్ బాబు క్రేజ్ వల్ల ఈ సినిమా ఆడింది. దీంతో త్రివిక్రమ్ మళ్లీ హిట్ కొట్టాలనే తపనతో ఉన్నాడు. ఈ నేపథ్యంలో బన్నీతో సినిమా చేయాలనుకున్నాడు. కానీ ఆ సినిమా పట్టాలెక్కట్లేదు. దీంతో బన్నీ అట్లీ సినిమాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. దాంతో త్రివిక్రమ్ వెంకటేష్తో సినిమా చేయాలని భావిస్తున్నట్టు ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది.
నిజానికి వెంకటేష్తో ఎప్పుడో సినిమా చేయాల్సింది. అజ్ఞాతవాసి సినిమా టైంలోనే ఇద్దరు సినిమా చేయాలని ఫిక్స్ అయ్యారు. కానీ అప్పటికే అల్లు అర్జున్, ఎన్టీఆర్లకు త్రివిక్రమ్ సినిమా చేస్తానని మాటిచ్చాడు. కాబట్టి ముందు వారితో అరవింద సమేత, అలవైకుంఠపురంలో సినిమాలు చేశాడు. తనకు వరుసగా మూడు హిట్లు ఇచ్చాడు కాబట్టి ఆ నమ్మకంతో అల్లు అర్జున్ మరో ఛాన్స్ ఇస్తున్నాడు. ఇప్పుడు బన్నీతో సినిమాకు గ్యాప్ దొరికింది కాబట్టి వెంకటేష్ కు ఇచ్చిన మాట ప్రకారం ఓ సినిమా చేసేసి హిట్ కొట్టాలని భావిస్తున్నాడంట త్రివిక్రమ్. మరి దీనిపై అధికారిక క్లారిటీ ఎప్పుడొస్తుందో చూడాలి.